హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Sri audio stories అండి. ఈరోజు మన కథ ఇద్దరు మోసగాళ్ళు. ఇక కథలోకి వెళ్ళిపోదాము. కోటిపల్లిలో కోటిలింగం, జోగినాథం అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ కోటిపల్లి ప్రజలను మోసగించి తమ పబ్బం గడుపుకుంటూ ఉండేవారు. ఓ రోజు కోటిలింగం, ఈరోజు కొబ్బరికాయల కామయ్యను ఒక చూపు చూద్దాం పద అని అన్నాడు జోగినాథంతో. అనుకున్నదే తడవుగా వాళ్ళిద్దరూ కొబ్బరికాయల కామయ్యను ఎలా మోసం చేయాలో ఒక పథకం వేసుకున్నారు. కోటిలింగం ముందుగా కామయ్య ఇంటికి వెళ్ళాడు. ఏమండి కామయ్య గారు, మీ దగ్గర కొబ్బరికాయలు కొనడానికి వచ్చాను. తమ దగ్గర కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయో, కొబ్బరికాయల ధర ఎంతో ఏమిటో చెప్పండి అని అన్నాడు కోటిలింగం. కామయ్య పొడి దగ్గు దగ్గి, ప్రస్తుతం నా దగ్గర రెండు వందల కొబ్బరికాయలు ఉన్నాయి. వంద కాయల ధర వంద రూపాయలు. తగ్గితే బేరం కుదరదు, నీకు ఇష్టమైతే చూసుకో అని అన్నాడు కామయ్య. సరే, సొమ్ము తీసుకొని కాయలు ఇవ్వండి అని చెప్పి కోటిలింగం మొత్తం సొమ్ము కామయ్యకిచ్చాడు. కామయ్య సొమ్ము లెక్కబెట్టుకొని సొమ్ము బొడ్డులో దో దాచుకున్నాడు. ఇటురా అబ్బి అంటూ కొబ్బరికాయలు ఉన్న గది తలుపు తీసి కొబ్బరికాయల మూటను కోటిలింగం నెత్తికెత్తాడు. ఇంకేముంది, పథకం బ్రహ్మాండంగా విజయవంతమవుతుంది అని అనుకుంటూ కోటిలింగం ఆ మూట నెత్తికెత్తుకొని వీధి మలుపు తిరిగాడు. సరిగ్గా అదే సమయంలో జోగినాథం కామయ్య ఇంటికి వచ్చాడు. అయ్యా కామయ్య గారు, నాకు ఇప్పుడు అత్యవసరంగా రెండు వందల కొబ్బరికాయలు కావాలి. వంద కొబ్బరికాయలు నూట యాభై రూపాయలైనా పర్వాలేదు అని అన్నాడు. కొబ్బరికాయలు ఇప్పుడే అమ్మేశానే అన్న సంగతి గుర్తొచ్చిన కామయ్య మనసులో అరెరే అనుకున్నాడు. వెనువెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. అలాంటి ఆలోచనలు కామయ్య బుర్రలో ఎన్నో పుట్టుకొస్తూ ఉంటాయి అని ఆ ఇద్దరు మోసగాళ్లకు ముందే తెలుసు. కామయ్య జోగినాథంతో, ఒక్క పది నిమిషాలు నువ్వు ఇక్కడే కూర్చో అబ్బాయి, ఇప్పుడే వస్తాను అని చెప్పి పెరటి గుమ్మం వైపు గబగబా అడుగులు వేశాడు. అప్పటికే కోటిలింగం పెద్ద వీధి దాటుతూ పెరటి వీధి మలుపు తిరుగుతూ ఉండగా కామయ్య కోటిలింగాన్ని పిలిచాడు. ఇదిగో అబ్బి, ఇంట్లో కొబ్బరికాయల అవసరం చాలా ఉందంట. నేను ఆ సంగతి మర్చిపోయి నీకు బేరం ఇచ్చాను. ఆ కొబ్బరికాయలు ఇచ్చి నీ సొమ్ము వాపస్ తీసుకుపో అని అన్నాడు. ఏమండోయ్ కామయ్య గారు, నేను కొబ్బరికాయల వ్యాపారినే. ఒకసారి బేరం ఇచ్చిన తరువాత తిరిగి కొబ్బరికాయలు ఇవ్వడం జరగదు. అంతగా కావాలి అంటే వందకి ఓ నూట పాతిక ఇచ్చి తీసుకువెళ్ళండి అని ఖచ్చితంగా చెప్పాడు కోటిలింగం. ఓరి బడవా అనుకుంటూ కామయ్య ఆలోచనలో పడ్డాడు. ఓ యాభై రూపాయలు పోయినా మరో యాభై అయినా వస్తాయి అని అనుకుంటూ, సరేలే కొబ్బరికాయలు ఇవ్వు అని అంటూ రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి కోటిలింగానికి ఇచ్చాడు కామయ్య. కోటిలింగం సొమ్ము తీసుకొని సంతోషంతో వెళ్ళిపోయాడు. కొబ్బరికాయలు తీసుకొని పెద్ద గుమ్మం నుండి ఇంట్లోకి వచ్చిన కామయ్యకు అక్కడ జోగినాథం గాని సింగినాథం గాని ఎవరూ కనిపించలేదు. ఇద్దరు మోసగాళ్ళు మోసం గ్రహించిన కామయ్య గుండెలు బాదుకుంటూ కుప్పకూలిపోయాడు. ఎలా ఉంది ఈ స్టోరీ? చాలా బాగుంది కదా? ఇలాంటి స్టోరీస్ మీరు మరిన్ని వినాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.